హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వేసవికాలం ఎంతో భయంకరంగా ఎండలైతే ఎంత అధికంగా ఉన్నాయి కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండడం మంచిదండి. అందుకోసమే కొద్దిగా ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల కొద్దిగా వీడియోలు అయితే తీసాను, కానీ కొన్ని పనుల వల్ల నేనైతే వీడియో పెట్టడం ఆలస్యమైందండి. చూడండి, రాత్రి మిగిలినటువంటి అన్నంతో నేనైతే మంచి బ్రేక్ఫాస్ట్ అండి, ఆరోగ్యవంతమైన బ్రేక్ఫాస్ట్ అనమాట. ఈ ఎండలు అధికంగా ఉండడం వల్ల కొద్దిగా బద్దకిచ్చి నేనైతే ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ ఏమీ రెడీ చేసుకోలేదు. అయితే ఉదయానికల్లా మరి బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఏమి చేయాలి ఏంటో అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఒక మంచి ఆలోచన వచ్చింది. ఆ తయారీ విధానం ప్రిపరేషన్ అంతా చూసేద్దాం రండి. చూడండి, మన ఇంటిలో చక్కగా ఈ సమ్మర్లో ఎక్కువగా మనం తినేటటువంటి రాగి పిండి అండి, అదే సోళ్ళు అంటాం కదా, సోడి పిండి రాగి పిండి అంటాం కదండి. అది చూడండి, నేనైతే ఒక పెద్ద కప్తో తీసుకున్నాను. అలాగే ఇది ఉప్మా రవ్వ అండి, బన్సీ రవ్వ నాలుగైదు స్పూన్లు ఉంటుంది. చూసారు కదా, బన్సీ రవ్వ అండి అది. ఒక స్పూను జీరా అండి. ఇదిగోండి మనం చేసేటటువంటి అద్భుతమైన ఆరోగ్యవంతమైన ఈజీ అండ్ హెల్దీ ఫుడ్ అండి. రాత్రి మిగిలిన అన్నంతో నేనైతే దోశలు వేసానండి. చూడండి మీకు ఎలా వేసాను ఏంటి నేను ఏమేమి చేశాను అనేది మీకు చూపిస్తాను. పెరుగండి, చక్కగా పుల్లటి పెరుగు వేసుకున్న బాగానే ఉంటుంది. నైట్ తోడుపెట్టుకున్న పెరుగు కూడా చక్కగా భలే రుచిగా ఉంటుందండి. పెరుగు, మిగిలినటువంటి అన్నము, చక్కగా సోడిపిండి, బన్సీ రవ్వ ఉప్మా రవ్వ తెల్లది ఉంటుంది కదండి, అదండి నాలుగైదు స్పూన్లు వేసుకున్నాను. అలాగే ఒక ఫుల్ కప్పు ఇదిగోండి రాగిపిండి వేసుకుంటున్నాను, సోడిపిండి అంటాం కదా. ఈ సమ్మర్లో ఎక్కువగా తినాలి, ఈ సమ్మర్లోనే ఎక్కువగా తింటాం అనమాట. ఎందుకంటే మిగిలిన కాలంలోని ఇది బాగా చలువ చేస్తుంది కాబట్టి ఆ టైంలో ఎక్కువగా చలువ చేస్తే ఆ యూరిన్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. షుగర్ ఉన్న వాళ్ళకైతే రాగిపిండి ఎక్కువగా తినొచ్చండి, ఆరోగ్యానికి మంచిది. చూడండి, అలాగే బాడీలో ఎక్కువగా వేడి శాతం ఉన్నవారు డైలీ తాగిన సోడి జావ కానీ చక్కగా పాలల్లో కానీ పిండి కలుపుకుని చక్కగా జావ కాసుకుని తాగినా కూడా ఎంతో మంచిదండి. సోడి పిండి చూసారా, నేను ఫుల్ కప్ తీసుకున్నాను. రాత్రి మిగిలినటువంటి అన్నము, అలాగే పెరుగండి, నాలుగు స్పూన్లు బన్సీరవ్వ ఉప్మా రవ్వ తీసుకున్నానండి. ఇవన్నీ చక్కగా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుని మనకి సరిపడినంత కొద్దిగా వాటరు, లేకపోతే కొద్దిగా ఇంకా ఎక్కువ పెరుగు కావాలంటే పెరుగు ఎక్కువ వేసుకోవచ్చండి. చక్కగా ఇవన్నీ కొద్దిగా వాటర్ పోసుకుని మనకి సరిపడినంత కళ్ళుప్పు వేసుకుని ఇది బాగా కలిపేసుకోవాలండి. కలుపుకొని చక్కగా మనం మిక్సీ పట్టుకోవాలండి. మరి ఎందుకంటే అన్నం అది అన్నం కాబట్టి మనకి దోశల పిండిలాగా రావాలంటే మరి బాగోదు కదండి. అందుకోసం మనం ఏం చేయాలంటే ఇవన్నీ బాగా కలిపేసుకుని బాగా చక్కగా మనకి సరిపడినంత వాటర్ పోసుకుని మనం ఎలాగైతే దోశల పిండి రెడీ చేసుకుంటామో ఆ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, అవన్నీ కలుపుకొని నేనైతే రెండుసార్లు జార్లో నేనైతే నేను గ్రైండ్ చేసుకున్నానండి. ఎందుకంటే మనం తీసుకున్నటువంటి క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి రెండుసార్లు నేను మిక్సీ పట్టుకున్నాను. దానిలోని చక్కగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, జీరా వేసుకున్నాను. ఇది చూడండి వంట సోడా, కొద్దిగా వంట సోడా వేస్తున్నానండి. అలాగే ఒక రెండు స్పూన్లు జీరా వేసుకుంటున్నాను. ఆరోగ్యానికి ఎంతో మంచిది. మనం అప్పటికప్పుడు మనం దోశలు వేసుకుంటున్నాం కాబట్టి చిటికెడు వంట సోడా వేసుకుంటే అది కూడా ఎంతో మంచిదనమాట. మనకి దోశలు అనేవి చక్కగా ఫ్లఫీగా చక్కగా బాగా మెత్త మెత్తగా వస్తాయండి. ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. ఏం చేయాలా ఏంటా అని తొందరపడకుండా చక్కగా నైట్ మిగిలిన అన్నంతో మీకు ఇష్టమైతే కొద్దిగా ఆ పెరుగులోనే కొంచెం చక్కగా ఉల్లిపాయ ముక్క కానీ పచ్చిమిరపకాయ ముక్క లేకపోతే బెల్లం ముక్క కానీ నంజుపెట్టుకుని తింటే ఎంతో మంచిదండి. అమ్మమ్మలు నానమ్మలు అలాగే చేసేవారు. అలాగే ఇప్పటికి కూడా ఎంతోమంది తింటూనే ఉన్నారు. నాకు కూడా ఎంతో ఇష్టం అండి. మా నాన్నగారు అలాగే తింటూ ఉంటారనమాట చక్కగా. ఎందుకంటే వ్యవసాయం చేసుకునే కుటుంబం వాళ్ళందరూ ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ అని, మధ్యాహ్నం లంచ్ అని అలా కాదండి. ఉదయాన్నే నైట్ మిగిలినటువంటి అన్నంలోని చక్కగా పెరుగన్నం వేసుకుని కానీ లేకపోతే చక్కగా గంజి ఉంటుందండి. ఆ గంజి కూడా చక్కగా అన్నంలో వేడివేడిగా తినేసి వెళ్ళిపోతూ ఉంటారనమాట. మనకులాగా ఇంటికాడ ఉండి బ్రేక్ఫాస్ట్ అని అటువంటి ఏమీ వండుకోకుండా చక్కగా ఆ విధంగా తింటారండి. అందుకే ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. ఉదయాన్నే తిన్నటువంటి ఆ మంచి ఆహారం మధ్యాహ్నానికల్లా అసలు ఆకలి కూడా వేయకోకుండా ఉంటుందండి. కానీ మనమైతే ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ తిన్నా కానీ పన్నెండున్నర ఒంటి గంట కల్లా మళ్ళా లంచ్ తినేస్తామండి. కానీ మరి అమ్మమ్మలు నానమ్మల కాలంలో అలాగైతే కాదు. ఇప్పటికీ కూడా ఉదయాన్నే చక్కగా పెరుగన్నం తినేవారు, గింజన్నం తినేవారు. అసలు ఎంతో మంచి ఆరోగ్యంగా ఉన్నారండి. అసలు మంచిగా పని చేసుకుంటున్నారనమాట వ్యవసాయం పని. మా నాన్నగారిది వ్యవసాయ కుటుంబం. ఇప్పుడు కూడా అది జరుగుతూనే ఉందండి. అందుకే చెప్తున్నాను. చూసారండి, మనం దోశల పిండి కలుపుకున్నాం, చక్కగా బాగా గ్రైండ్ చేసుకున్నాం, కావాల్సినవన్నీ వేసుకున్నాం. చూసారండి దోశలు చూసారా ఫ్లఫీగా చక్కగా మనం దోశ వేసినప్పుడు రంధ్రాలు వస్తున్నాయి చూసారా. అవి మనకి అలా వస్తే చక్కగా మనకి ఆ పిండి అనేది మిక్సీ అనేది చక్కగా అన్నీ బాగా చక్కగా మనకి సరిపోయిన సరిపోయినాయి అని అర్థం అనమాట. నేనైతే త్వర త్వరగా అవ్వాలని ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ మీద రెండు రకాలుగా పాత్రలు పెట్టి దోశలు అయితే వేస్తున్నానండి. ఎందుకంటే టైం అయిపోయింది, పిల్లలు తొందరపడుతున్నారు, ఇంకేం అవ్వలేదని. చూసారా రంధ్రాలు ఎలా పడినాయో. అలా ఉంటే కనుక మనం తీసుకున్నటువంటి ఆ యొక్క మరి పిండి అనేది చక్కగా అన్నీ సమభాగాల్లో బాగా కలిసినట్టు అనమాట అర్థం.
నైట్ చూడండి, మనం పిండి దోశల పిండి రెడీ చేసుకుంటాం. ఉదయానికి ఎలాగైతే పొంగి చక్కగా గుల్లగా వస్తాయో ఇవి కూడా చూసారా, అప్పటికప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇవి కూడా చక్కగా బాగా వచ్చినాయండి. ఎందుకంటే కొద్దిగా చిటికెడు వంట సోడా వేసాం కాబట్టి. తప్పకుండా మీరు కూడా ఎప్పుడైనా ఇటువంటి పరిస్థితి ఎదురైతే కనుక మీరు కూడా ఈ విధంగా రాత్రి మిగిలిన అన్నంతో చక్కగా ఈ విధంగా దోశలు వేసుకుంటే ఎంతో మంచి ఆరోగ్యం అండి. తప్పకుండా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని, క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ ఎండల్లో చిన్నపిల్లలు, పెద్దవారు, వృద్ధాప్యంలో ఉన్నవారు ఎంతో జాగ్రత్తగా ఉండడం మంచిదండి. మజ్జిగ తాగడం, అలాగే చక్కగా లెమన్ వాటర్ కానీ, సబ్జా వాటర్ కానీ, ఆ యొక్క మరి సోడిపిండి కానీ, సగ్గుబియ్యం జావ కానీ ఇవన్నీ తాగితే ఎంతో మంచిదండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you అండి.